మైత్రి మూవీస్ మేకర్స్ పుష్ప 2తో బాలీవుడ్లో రికార్డ్స్ ఎలా తిరిగి రాశారో మనందరికీ తెలుసు. ఇప్పుడు మైత్రి మూవీస్ మేకర్స్ పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీతో కలిసి మరోసారి బాలీవుడ్ బాక్స్ ఆఫీస్ బద్దలు కొట్టబోతున్నారు. మన తెలుగువాడైన Gopichand Malineni దర్శకత్వం వహించిన JAAT సినిమా ట్రైలర్ విడుదలై బాలీవుడ్ ప్రేక్షకులని షేక్ చేసేసింది. Sunny Deol హీరోగా నటించిన ఈ సినిమా మాస్ యాక్షన్ ఎంటర్టైనర్గా సిద్ధమవుతోంది.
सॉरी बोल। अबे हवा आने दे, चल हट। आ गया।
ట్రైలర్ స్టార్టింగ్లోనే సినిమా మీద ఒక ఆసక్తిని రేకెత్తించారు. యాక్షన్ సినిమాలకి పర్ఫెక్ట్ గా సూట్ అయ్యే హీరో Sunny Deol. Sunny Deol తండ్రి ధర్మేంద్ర ఒక లెజెండరీ హీరో. తమ్ముడు బాబీ దేవోల్ ఈ మధ్యే మన సందీప్ రెడ్డి వాంగా నిర్మించిన యానిమల్ సినిమాలో విలన్ గా నటించి గొప్ప సక్సెస్ తో కంబ్యాక్ అయిన సంగతి అందరికీ తెలిసిందే. దర్శకుడు గోపీచంద్ తన చిన్నప్పుడు దామిని అనే సినిమాలో Sunny Deol నటన చూసి ఫిదా అయ్యాడంట.
दामिनी के केस को छेड़कर जो तार तूने छू लिया है, बिजली का वो झटका लगेगा कि तू झटकना भूल जाएगा। जब ये 2.5 किलो का हाथ किसी पर पड़ता है ना, तो आदमी उठता नहीं, उठ जाता है।
ఇప్పుడు అవకాశం దొరకడంతో Sunny Deol పవర్ఫుల్ యాక్షన్ ప్యాక్డ్ సినిమాని తీశాడు. విలన్ ఎంత బలంగా ఉంటే హీరో పాత్ర అంత పవర్ఫుల్గా ఎస్టాబ్లిష్ అవుతుంది. అందుకే ఈ సినిమాలో విలన్స్ గా Randeep Hooda, Viineet Kumar Siingh తో పాటు ఇంకొంతమంది ఉన్నారు.
आजा, I am waiting.
Trailer launch అప్పుడు హీరో Sunny Deol కథే ఎప్పటికీ కింగ్, దర్శకుడే బాస్. కథ ఓకే చేసిన తర్వాత దర్శకుడు చెప్పిన విధంగా మనం వర్క్ చేయాల్సి ఉంటుంది అని చెబుతూ సినిమా మేకింగ్ వీళ్లని చూసి బాలీవుడ్ నేర్చుకోవాలి అని ప్రశంసించడం కొసమెరుపు. ఏప్రిల్ 10న రిలీజ్ అవుతున్న ఈ సినిమా బాలీవుడ్ బాక్స్ ఆఫీస్ బద్దలు కొట్టడం ఖాయం. తెలుగులో మనందరం కూడా JAAT సినిమాని థియేటర్స్లో చూసి తెలుగు వాళ్లం తగ్గేదేలే అనిపించాలి.